Hi my YouTube family, welcome back to anulocaltrends. మొన్న అయితే మా పొలాల్లోకి వాటర్ వచ్చేసాయి అని చెప్పాను కదా. మొన్న చూపించినప్పుడు ఇలా ఉంది. వర్షం తగ్గింది, అంతా పోతున్నాయి వాటర్ అనుకునే టయానికి ఇంకా ఎక్కువ అవుతున్నాయి అంట. ఇప్పుడు నేను చూపించిన ప్లేస్లో కార్నర్లో చూడండి ఎంత తక్కువగా ఉన్నాయో. ఇది వీడియో వచ్చేసి మొన్న నేను చూపించాను కదా, ఆ నారుమడులు ఎక్కడన్నా కొంచెం కనిపిస్తున్నాయి. ఇదైతే ఈరోజు వీడియో. ఇంకా కొంచెం గట్టులాగా ఉంది, లేకపోతే ఇళ్ళల్లోకి వచ్చేసేవి, అంతలాగా ఫ్లోటింగ్ ఎక్కువైపోతుంది. కాలువ గండీలు తీస్తే అటు వెళ్లకుండా వాటర్ ఇంకా ఎదురు కొడుతున్నాయంట. ఇంకా ఎక్కువ అయ్యటం తప్పితే తగ్గట్లేదు వాటర్ అనేవి. అసలు ఆ నార అనేది పనికిరాదంట. వేసి ఒక వన్ వీక్ అయింది ఈ పొలంలో అయితే, అస్సలు కనిపించకుండానే పోయింది. మొన్న అయితే కొంచెమన్నా కనిపించింది, చూశారు కదా. సేమ్ ప్లేస్ సేమ్ వీడియో తీసాను అక్కడే. ఇప్పుడు చూద్దామని చెప్పి ఒకసారి ఇలా వచ్చేసరికి మాత్రం చాలా ఎక్కువైపోయింది వాటర్, ఇంకా ఇళ్ళలోకి వచ్చే అంతగా ఎక్కువైపోతున్నాయి. ఇదైతే చిన్న గట్టు ఉంది, ఆ గట్టు లేకపోతే ఇంకా వచ్చేసే ఏమో. చూశారు కదా, మొన్న చూపించినప్పుడు ఇలా లేదు, ఇప్పుడైతే బాగా ఎక్కువ అవుతుంది. ఇక్కడే కాదు, మేము వేసిన పొలంలో కూడా ఈరోజు కూడా అక్క వాళ్ళు వెళ్ళారు. అక్కడైతే ఇలా కాదు, ఇటు పక్కన ఒక కాలువ, ఇటు పక్కన ఒక కాలువ, మధ్యలో పొలం అయితే ఉంది. అవైతే బాగా ఫుల్ అయిపోయి ఇంకా ఎదురుతని ఇంకా ఎక్కువ వాటర్ అయిపోతున్నాయి అంట. మనిషికి సగం దాకా వచ్చేసాయి. మీ ఊర్లో కూడా ఇలాగే ఉన్నాయా? ఈ సంవత్సరం పంటలు ఏమవుతాయో ఏమో, చాలా బాధేస్తుంది.